శ్రీమాత్రే నమః. వ్యాస గరుడ -E28 ధర్మకాండ ప్రేతకల్పం తర్వాయి భాగం. హే జగదాధార, అసహజ ఆకస్మిక మృతుల విషయంలో అపరకర్మను ఎలా చేయాలి? ఎముకలే దొరకని వారికి సంస్కారం ఎలా కుదురుతుంది? నారాయణ బలి అని పేరు గల సంస్కారం ద్వారా కుదురుతుంది. ఇదొక శుద్ధికర్మ. గరుడ, దీనిని చేస్తే అప్పుడు ఆ ప్రేతానికి అపరకర్మలకు అర్హత కలుగుతుంది. నారాయణ బలి అనిడి శుద్ధీకరణను తీర్థాలలో చేయాలి. బ్రాహ్మణుల ద్వారా శ్రీ కృష్ణదేవుని సమక్షంలో ఇది జరగాలి. పురాణ వేదజ్ఞాతి అయిన బ్రాహ్మణుని చేత తొలి తర్పణాన్నిప్పించాలి. అన్ని ప్రాకారాల ఔషధాలను అక్షతలను నీటిలో కలిపి పురుష సూక్తాన్ని వైష్ణవ సూక్తాన్ని కానీ ఉచ్చరిస్తూ విష్ణునుద్దేశించి ఆ నీటితో తర్పణమివ్వాలి. తరువాత దక్షిణ వైపు తిరిగి విష్ణువుని ప్రేతాన్ని ఇలా స్మరించాలి. అనాథనిధునో దేవా శంఖచక్ర గదాధర అక్షయ పుండరీకాక్ష ప్రేతమోక్షో ప్రదోభవ. వారసులు మనసు అదుపులో నుంచుకొని శుచిష్మంతులై అక్కడే భక్తిపూర్వకంగా పదకొండు శ్రాద్ధాలను పెట్టాలి. తరువాత మిక్కిలి జాగరూకతతో రెండు రకాల దానాలు ఇవ్వాలి. మొదటి రకం నీరు, అక్షతలు, యవలు, గోధుమలు, కంకణము కాగా, రెండవది శుభకరమైన హవిష్యాన్నము, అందముగా తయారు చేయించబడిన బంగారు ఉంగరము, గొడుగు, పాగా, తరువాత పాలు, తేనెలను కలిపిన అన్ని రకాల అన్నాలను పెట్టాలి. మంచివారై అర్హత కలిగిన వారికి వస్త్ర పాదుకాది ఎనిమిది రకాల ఫలదానాలను చేయాలి. పిండదానం చేశాకనే మంత్రోచ్చార సహితంగా గంధ పుష్ప అక్షతాలతో బ్రాహ్మణులను పూజించి వారికి ఈ దానాలను ఇవ్వాలి. శంఖం తామ్రపత్రాలతో వేరువేరుగా తర్పణాలు ఇవ్వాలి. తరువాత మోకాళ్లపై నిలబడి ధ్యాన ధారణ సంయుక్తంగా ఉద్దేశింపబడిన దేవతలకు వేరువేరుగా అర్ఘ్యప్రదానం చేయాలి. పంచరత్నాక్తాలైన ఐదు కుండలలో బ్రహ్మ, విష్ణు, రుద్ర, యమ, ప్రేత ఈ ఐదు దైవీ శక్తులను కుండకోటిగా స్థాపించి ఉంచాలి. వీటినే కాక వస్త్రాన్ని, జంధ్యమును, పెసలును, పదదానాన్ని వేరువేరుగా స్థాపించాలి. బ్రహ్మాది ఐదుగురు దేవతలకు శ్రాద్ధ పూజలను యథావిధిగా చేసి శంఖం లేదా రాగి పాత్ర లేదా మట్టి కుండలలో అన్ని ఔషధులతో యుక్తమైన తిలోదకాన్ని తీసుకొని ప్రతిపిండంపై జలధారనివ్వాలి. తిలలు నింపిన తామ్రపాత్రను దక్షిణతో బంగారంతో పదదానంతో ముఖ్య బ్రాహ్మణులకిచ్చి వేయాలి. యముని కొరకు దక్షిణా సహిత తిల లోహదానాన్ని వేరొక బ్రాహ్మణునికి ఇవ్వాలి. విష్ణుదేవుని ఉద్దేశించి ఈ విధంగా యథాశక్తి విధిపూర్వకంగా దానం ఇవ్వటం వల్ల, బలి ఇవ్వటం వల్ల మృత వ్యక్తి స్వర్గానికి చేరుకోవచ్చును. తరువాత పరమాత్మ గరుడిని ప్రార్థనపై కృచ్ఛ, తప్త కృచ్ఛ, సొంత పనులను, ప్రాయశ్చిత్త వ్రత లక్షణాలను ఇలా ఉపదేశించాడు. మూడు రోజులు ప్రాతకాలంలోనూ, మూడు రోజులు సాయంకాలంలోనూ, మూడు రోజులు అయాచిత హవిష్యాన్నాన్ని మాత్రమే తిని మూడు రోజులు పూర్తిగా ఉపవాసము క్రమంగా ఏ వ్రతంలో చేయబడుతుందో దానిని కృత్యవ్రతం అంటారు. క్రమంగా ఒకరోజు వేడిపాలు, మరునాడు వేడి నెయ్యి, మూడో రోజు వేడి నీరు మాత్రమే స్వీకరించి నాలుగవ రోజు రాత్రంతా ఉపవాసం చేస్తే అది తప్త కృత్యవ్రతం అవుతుంది. గోమూత్ర, గోమయ, గోదది, గోదుగ్ధ, కుశోదకాలను క్రమంగా రోజుకొకటిగా అది మాత్రమే స్వీకరించి ఉండిపోయి ఆరవ రోజు నుండి కృత్యవ్రతాన్ని చేయడాన్ని శాంతపన వ్రతం అంటారు. ధనిష్ట పంచకాలాలలో మృతి చెందిన వారికి ఎలా దహన సంస్కారం చేయాలో చెప్తాను విను. ధనిష్ట నుండి రేవతి దాకా గల ఐదు నక్షత్రాల కాలాన్ని పంచక కాలం అంటారు. ఇది దోషపూర్ణమైన అశుభకాలంగా భావించబడుతుంది. ఈ కాలంలో మరణించిన వారికి అలాగే ఉంచేసి ఈ కాలం దాటిన తర్వాతనే దహనం చేయాలి. మృతుల సద్గతికై తిల, గో, సువర్ణ, ఘృతదానాలు చేయాలి. బ్రాహ్మణులకు అదనంగా భోజనాలు పెట్టి వస్త్రపాదుక, ఛత్ర, స్వర్ణముద్రలను దానం చేయాలి. దక్షిణను కూడా ఇవ్వాలి. వారు మనఃపూర్వకంగా కర్మకాండ చేయిస్తే ఈ చెడు కాలంలో పోయిన వారి పాపాలు నశించి ఉత్తమ గతులు లభించే అవకాశం ఉంటుంది.
సశేషం.